Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే గుంట పునుగులండి. అది కూడా పదే పది నిమిషాల్లో తయారైపోతాయి. దీన్ని మనం మిగిలిపోయిన దోశ పిండితోటి తయారు చేసుకుందాం. ముందుగా మనం ఈ గుంట పునుగులు తయారు చేసుకుంటానికి ఒక బౌల్లోకి ఒక కప్పు దోశ పిండిని తీసుకోవాలి. అలాగే ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు వీలైనంత చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, రెండు మూడు ఉల్లిపాయల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. పిండి కొంచెం తిక్కుగా ఉందండి, అందుకని ఇక్కడ నేను కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుంటున్నాను. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ హోల్స్లోకి మనం మొత్తానికి కూడా రెండు స్పూన్లు ఆయిల్ని అప్లై చేసుకుందాము. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పిండిని అన్ని హోల్స్లోకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ అలాగే ఈవినింగ్ స్నాక్స్కి, డిన్నర్కి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మధ్యలో ఉన్న గుంటల్లోది చెక్ చేసుకుందామండి. చూసారా, మధ్యలో ఉన్న హోల్స్లోది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని తిప్పుకుందాము. చూసారా, మనకి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. అలాగే మనకి లాస్ట్కున్న ఈ వీటిని కూడా రివర్స్ సైడ్కి తిప్పుకొని మొత్తం అన్నీ కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. రెండు వైపులా కూడా బాగా కాలేలాగా చూసుకోవాలండి. కాలేక వీటి మొత్తాన్ని కూడా మనం వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ గుంట పునుగులు తయారైపోయినాయి. మనం అలా తుంపుతుంటే ఇలా తునిగిపోతూ సూపర్గా ఉన్నాయండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. దీంట్లోకి కోకోనట్ చట్నీ, కారం పొడి, అలాగే జాడి ఊరగాయ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.